హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో చికెన్ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఒక్కసారి మనం ఇలా పెట్టుకుంటే మనం 6 మంత్స్ వరకు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చండి. 1st time పెట్టే వాళ్ళకు కూడా ఈ మెజర్మెంట్స్తో చేస్తే కరెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. 1 కేజీ ఇలా చిన్న పీసెస్గా కట్ చేయించుకొని దీన్ని బాగా కడిగేసి వాటర్ మొత్తం డ్రైన్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. వేరే ప్యాన్లోకి చికెన్ వేసుకొని మనం ఇందులో పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. వాటర్ మొత్తము డ్రైన్ అయ్యే వరకు ఇది కుక్ చేసుకోవాలి. గిన్నె మాత్రం కొంచెం మందంగా ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. ఇలా అంతా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. చికెన్లోని వాటర్ మొత్తము డ్రై అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే చికెన్ అంతా అడుగంటేసి బాగోదు. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో మసాలా వేంపుకుందామండి. ఇక్కడ 10 నుంచి 12 లవంగాలు, 4 నుంచి 5 యాలకులు, 2 ఇంచుల చెక్క, ఒక అనాస పువ్వు, 1 స్పూను సాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఇది ఫ్రై చేసుకొని బౌల్లోకి సపరేట్ చేసుకుందాము. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని అస్సలు మాడనివ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఈ గ్లాస్ తోటి మనం ఆయిల్ హీట్ చేసుకుందాము. అందులో చికెన్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చికెన్కి ఇక్కడ పల్లి నూనె కానీ నువ్వుల నూనె అయితే పికిల్కి బాగుంటుందండి. కరెక్ట్గా నూనె 200 ml అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను నువ్వుల నూనె వాడుతున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి చికెన్ పీసెస్. మరీ గట్టిదనం వచ్చేంత వరకు వేంపుకోవద్దండి. కొంచెం లైట్గా గట్టిదనం వచ్చే ముందు మనము వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పికిల్కి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేయడం వలన మనకి పికిల్ మంచి స్మెల్, మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఆ లెమన్ జ్యూస్ కూడా పిండుకోవాలి. 3 నిమ్మకాయలు. ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ చికెన్ పీసెస్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, ఈ మసాలా పౌడరు, కారము 1 by 1 ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ 1 టీ గ్లాస్ కారం తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి పావు వంతు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ 3 నిమ్మకాయల జ్యూస్ కూడా పిండుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని మనం థర్డ్ డే ఏమైనా సాల్ట్ అడ్జస్ట్మెంట్ ఉంటే సాల్ట్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే పచ్చడి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. 1st time చేసే వాళ్ళు కూడా ఈ మెజర్మెంట్స్తో ట్రై చేస్తే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.